నమస్తే అండి, welcome to Gani internet. కొత్త పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అలాగే పాత పెన్షన్స్ పెరుగుదలకి ఎవరు కూడా చూస్తున్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. అలాగే కొత్త పెన్షన్స్ కోసం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న వాళ్ళు, పాత పెన్షన్స్ ఎప్పుడు పెరుగుతాయని చూసే వాళ్ళకు కూడా అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. వాళ్ళు ఇచ్చిన ఎన్నికల మ్యానుఫ్యాక్చర్లో వాళ్ళు ఇచ్చిన అప్డేట్స్కి మనకి పెంచుతాం అనేసి కూడా చెప్తున్నారు. 4016 నుంచి 6016 రూపాయలకి పెంచుతాం, అలాగే 2016 నుంచి 4016కి పెంచుతామని ఆ మాటనైతే నిలబెట్టుకోలేకపోతున్నాం అనేసి కూడా ప్రభుత్వం తెలిపారు. ఎందుకని అంటే చాలామంది అనర్హులు, వాళ్ళు ఆధార్ కార్డు కొంతమంది ఏజ్ ఎక్కువ పెట్టుకొని నెక్స్ట్ సర్టిఫికేట్ ఫేక్ సర్టిఫికేట్ చేసుకొని ఉన్నట్టు ఉన్నారనేసి కూడా తెలుపుతున్నారు. వాళ్ళకి వయసు తక్కువ ఉన్నా కానీ అప్పట్లో ఆధార్ కార్డ్స్ కూడా అట్లా కరెక్షన్ చేయించుకొని ఆధార్ కార్డు ఏజ్ ఎక్కువ వేయించుకొని ఓటర్ కార్డు ఏజ్ ఎక్కువ వేయించి నెక్స్ట్ కొన్ని ఫేక్ సర్టిఫికేట్లు అంటే కొంచెం ఇదైనా కానీ పెద్దగా అయినట్టుగా మన ఫేక్ సర్టిఫికేట్ డాక్టర్ నుంచి తీసుకున్నట్టు కూడా ఉన్నట్టున్నది అనేసి కూడా ప్రభుత్వం తెలుపుతున్నారు. కొంతమంది వయసు తక్కువ ఉన్నా కానీ ఎక్కువ ఏజ్ లాగా ఆధార్ కార్డులా చేసుకున్నట్టు కూడా, అలాగే వాళ్ళు ఇప్పటికీ కూడా లబ్ధి పొందుతున్నట్టు కూడా చూసుకుంటున్నారు. అంటే లబ్ధి ఆల్రెడీ ఇప్పుడు ఏజ్ ఎక్కువ వేయించుకొని కొంతమంది తీసుకున్నట్టు కూడా చూస్తున్నారు. దాని గురించి కూడా వెరిఫికేషన్ చేసి మళ్ళీ మళ్ళీ ఎట్లా ఉంటుందో వాళ్ళ ప్రాసెస్ ఏందనేసి కూడా మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారంట. మరి దాని గురించి కూడా కొద్దిగా ఇప్పుడు పడే దాని గురించి ఆలోచన చేస్తారనేసి కూడా ప్రభుత్వం చెప్తున్నారు. ఇప్పుడు అలాంటి వాటిని వెరిఫై చేయాలంటే కొంచెం టైం పడుతుంది అనేసి కూడా ఇప్పుడు దాని కొరకు కూడా కొత్త వారికి పడట్లేదు, కొత్త వారికి రావట్లేదు, పాత వారికి పడట్లేదు. అలాగే కొత్త వారు ఎలా ఎదురు చూస్తున్నారు వాళ్ళ గురించి కూడా మన ఇప్పుడు అధికారం తీసుకున్నట్టు మన ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టాము, లేదా మనకి డిసెంబర్ 9వ తారీఖు క్యాబినెట్ మీటింగ్ పెట్టేసి ఆ రోజు ఫైనల్ చేసేసి మరి నెక్స్ట్ జనవరి నుంచి పడుతుందా అనేసి చెప్తున్నారో, మరి లేదా మన డిసెంబర్ లోపు పడుతుంది అనేసి కూడా చెప్తున్నారు. మరి వాళ్ళైతే డేట్ ఏమైతే ఏం మెన్షన్ చేయలేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళే వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మిగతాది ఏదైనా మాట్లాడతాం. ఇప్పుడు జరిగేది ఏంటంటే ఈ కుటుంబ సర్వే అనేది నడుస్తుంది కదా, ఈ సర్వే ఈ డిసెంబర్ ఎండింగ్ లోపు అయిపోతుందంట. ఇది 30 డేస్ సర్వే అన్నారు కాబట్టి మనకు డిసెంబర్ ఎండింగ్ లోపు అంటారా మళ్ళీ పెంచుతా అంటారా దాని గురించి కూడా తెలియదు కాబట్టి కొంతమంది వెయిట్ చేయాల్సిందే. మరి అది పెంచుతా అంటేనేమో మళ్ళీ టైం పడుతుంది అనుకుంది, లేకపోతే డిసెంబర్ ఎండింగ్ లోపు అయిపోతే నెక్స్ట్ ప్రాసెస్ ఇదే చూస్తాం అనేసి కూడా కేంద్ర మంత్రి తెలిపారు. డిసెంబర్ 9 తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత ఏదైంది ఫైనల్ చేస్తారంట. అప్పుడు మరి ఈ పెంచేటోళ్ళకి ఎలా పెంచాలి, నెక్స్ట్ కొత్తగా పెట్టే వాళ్ళకి ఎలా చేయాలి, అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది, మన సదరం స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు, అప్లై చేసుకున్న వాళ్ళు అన్నీ ఓకే అయిపోయిన తర్వాత, అన్ని వెరిఫికేషన్స్ ఓకే అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎలా ఇవ్వాలి అనేసి కూడా మనకి డిసెంబర్ నెలల ఎండింగ్ వరకు చెప్తా అన్నారు. మనకి ఇదంతా మనకి న్యూ ఇయర్ వల్ల అంటే జనవరి 1వ తారీఖు తర్వాతనే మనకి కొత్త న్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు అయితే మనకు తెలిసిన న్యూస్ ఇదండి. ఈరోజు మనకు చెప్పిన న్యూస్ ఇలాంటి న్యూస్ వస్తుంది కాబట్టి మనకి ఈ న్యూస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మిగతాది కూడా వీడియో చేద్దాం, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇదండి ఈరోజు video. Thanks for the watching.